రామే గారు రామయ్య గారు ఏడు బాబు కట్టుబడ్డం జాతర దగ్గరికి వెళ్లకుంటాను మీరు వెళ్ళండి బాబు ఈ పని ఏం చూసుకుంటాను జాతర్లు అవి దేవుడికి సంబంధించిన వారం రా ఇది మన తిండికి సంబంధించిన వారం అయ్యగారి దగ్గర మాట వస్తుంది అసలే గుంట నక్కలు ఎదురు చూస్తున్నాడా నరసింహ గడు జాతరతో కూర్చుంటే సరిపోతు ఆ రామయ్య గారు మరీ మితిమిరిపోతున్నాడు ఆడి సేమ్ తడిసేదాకా మన శాలకి నీళ్లు ఇంకో విషయం యాట జమీందారు జాతర రోజు ఊరు వస్తాడు తల నుంచి వెళ్తాడుగా అక్కడేవో చూసి చూసుకుంటే పోలే సమయానికి గుర్తు రాని ఊరంతా జాతర గొడవలో ఉంటుంది ఏదో రకంగా గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరినీ లేపేయాలి పదండి ఈ జాతరలేంటో ఈ గొడవలు ఏంటో కల్లుకాయ చల్లగా తోగుంటే కళ్ళుకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు ఇస్తుందిరా నా మాటరాబానం సుఖంగా జరిగిందండి సుఖంగానే జరిగింది కదా ఇది తిండి దప్పులు మానేసి ఎప్పుడు ఈ చేను దగ్గర పట్టు గట్టు ఆ గట్టు గట్టు లేపోయి చచ్చిపోతాం ఏమిటి అక్కడ మీ ఆవిడా అని భోజనం కోసం ఎదురు చూస్తాను పెళ్ళు అది కాదు బాబో కాదు కానీ నువ్వు వెళ్లి ఫోన్ చేసిరా నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటానుగా బావా ఆ పది పట్టా మీద పెట్టాను వెళ్ళిన తర్వాత అప్పుడు దానికి కట్టి నా మెల్ల అవును నీ ఇదిగో కొట్టనంటే త్వరగా తిప్పతావు బావా ఇదిగో దిప్పకాయ గిప్పకాయ అన్నామంటే తంతాను అత్తయ్య అత్తయ్య చూడత్తయ్య బావా ఏం సరే జా ఏం జరిగిందమ్మా అదేమో 10 పైసల బిళ్ళ పట్టాల మీద పెట్టాను అది పెద్దదొద్దిగా దానికి తాడు కట్టి నా మెళ్ళ వేసుకోవాలంట అమ్మా పిచ్చిదానా దానికి ఏడిపెందికే ఇంకొక 10 ఏళ్ళ నీ మెళ్ళ బంగారు పంగర్ సూత్రం వేస్తాడు నే చచ్చినా వేను ఇది ముండిది ఒరే దిప్పకాయ బావా నువ్వు వేయకపోతే నేనే నీ మెళ్ళ వేస్తాను ఇదిగో ఏంటి ఎందుకు రాలా ఊడుకుంటా ఇప్పుడు అదేమందని లేవండి మీ అందరికీ అన్నాలు పెడతాను బాగుందే వర్ష నీకు సొంత కొడుకు కన్నా నాడు కూడా ఎక్కువైపోయిందని బాట బాగుంది తల్లి లేని పిల్ల ఎవరికైనా ఎక్కువే కూర్చోండి అన్నపెడతాను ఆ కూర్చోండి బల్లం పోయిన బుద్ధి జ్ఞానం వచ్చినట్టు లేదు ఎంతసేపు తాటి చెట్టుకుని నిల్లు కట్టుకొని కూకుంటాడు తప్ప బాధ్యత ఏం పట్టినట్టు లేదు తల్లి వేగ ఆడు ఉండాలి లేకపోతే నువ్వు కూడా ఏదైనా సెట్ ఎక్కి దూకి సావరా ఛీ సిగ్గు లేదురా నీకు శివు నేత్రుడు ఉన్నాడు సిగ్గు నా చెల్లి మన అంటూ ఉన్నది కళ్ళు నీ తిట్లు నా కొత్త కాదు బాయి పరాయడు కాదు కూడేటే చే దగ్గర నరసింహుడు ఐగారితో గొడవడుతున్నాడండి మర్యాదలు మర్చిపోతున్నావు ఏ ఏడు శాతం పెట్టి ముందు నీళ్లు మా శాల కొలి పెట్టి వెళ్ళిపో నరసింహు సొంత రెడ్డి నాకు అంటారు కండి ఎంతసేపు చెప్పినా ముడికేస్తున్నావు ఇక్కడ గాలు దొరుక్కలేదు అడుగు ముందుకే ఆ భగవంతుడు నాకు చాలా అన్యాయం చేసాడు బాబు గారు తాగిన పేడల్లా చూసుకునే నా చెల్లి బలైపోవడం బాధపడకున్నాక మీ బాబా చెల్లెడు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర వద్దు బాబు వద్దు ఈ డబ్బు నా నేడు చేసుకోదు ఇది నా చెల్లి తీసుకొస్తదా బావ తీసుకొస్తే ఆ పిల్లలకి తల్లిదండ్రులు తీసుకువస్తుంది కాదనుకున్నాగయ్య నా మనశ్శాంతి కోసమైనా తీసుకో ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి నువ్వే వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చెయ్యి బాగా చదివించు వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను ఎప్పుడు ఏ అవసరమైనా నా డబ్బు ఆ బాధ నాకు దిగిపోతే సార్ రావతాలు నచ్చవు వాళ్ళ కూలివు కూడెట్టకుండా మాటి చంపుతావో నీ ఇష్టం నెలలో ఈ గాడికి వచ్చి కూల్ డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు మొత్తానికి ఇంత రేట్ అని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలిపో అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకాన్ని కట్టేసి ఆ నువ్వు సచ్చినంత తొట్టు అయితే సరే మొత్తం నాలుగేలు వేలు అందాక వేయించు పొద్దున్నే వచ్చినప్పుడు మిగతా తెచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను ఏమిటి సరే మా నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు నాకు ఏదో భయంగా ఉంది బావా అయితే ఇప్పుడు ఎలా మేము పారిపోతాం చెల్లి మనం పారిపోదాం ఎక్కడికి రా ఎక్కడికి రా పారిపోదాం అంటున్నారు బయట మాడి సాగు ఎందుకమ్మా ఎందుకురా నాన్న ఏడుస్తన్నారు ఈ మామయ్య ఒగ్గేసి పట్టం పట్నం పంపిస్తాను చదివించాలి కదా తప్పుద్దా ఆయన చేయను నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్ లో మాట్లాడేవంటే దాన్నికిచ్చి పెళ్ళి చేసేస్తాను అదండి రాదు రోజు నీ చెల్లెలు ఎదురు వచ్చేది కదా ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను రా అమ్మా సరోజ బా బండికి ఎదురురా రా అది అక్కడి నుంచి రా బండి తో అమ్మా తల్లి లోనకెళ్ళి గట్టిగా లోన డబ్బు ఉంది నేను కలిపాకెళ్ళొస్తాను వచ్చేటప్పుడు నీకు చక్రాలు తెచ్చి పెడతానే ఇలా వచ్చావేటి నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నాడు కాదు స్టేషన్ దాకా వదిలిపెట్టేద్దాం అని నేనే వచ్చాను ఆహా అలాగా అయితే రా మరి రా వచ్చా బండి ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్ కి వెళ్ళండి నేను మీ వెనకలే వస్తాను నాకు ఒక టికెట్ కొనండి పట్టణం పోదా ఏం చేస్తా ఏం చేస్తానాహా ఆహా ఎవరాలది తనకు కూడా టికెట్ తీమని చెప్పి అయ్యో రైలు అదే ఎవర్రా మీరు ఊరేళ్ళండి టికెట్లు తీశారా ఇదేమిట్రా ఇద్దరున్నారా మూడు టికెట్లు తీశారు సరోజు రావాలి వచ్చి కూర్చుంటే రైలు